2024 జనవరి నెల 16 నుండి 31 వరకు కుంభరాశి ఫలితాలు. మకర కుంభాలకి శని అధిపతి. ఈ కుంభరాశికి శని అధిపతి అవటం, కుంభంలో శని ఉండటం, ఏలినాటి శని మధ్య భాగం అంటే రెండో భాగం ఏలినాటి శని జరుగుతోంది. ఈ రాశి వాళ్ళకి కుజ, బుధ, శుక్ర, రవి గ్రహాలు బాగున్నాయి. ఈ బాగున్న గ్రహాల వల్ల వచ్చే సత్ఫలితాలు ఏమిటో ముందు చూసుకుందాం. శుక్రుడి వల్ల కావాల్సిన వివాహం కావచ్చు, ఐశ్వర్యం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, అన్నిటికీ కూడా శుక్రుడు బాగా ఉపయోగపడతాడు. బుధుడు వ్యాపారకారకుడు. కుజుడు ఇల్లు ఖచ్చితంగా ఇల్లు స్థలమో పొలమో ఏదో కొనుక్కుంటానికి బాగా మంచి అవకాశాన్ని ఇస్తాడు. ఉన్న గ్రహాల్లో 4 గ్రహాలు శుక్రుడు, బుధుడు, కుజుడు, రవి. ఈ 4 గ్రహాలు పూర్తిగా బాగున్నాయి. ఈ బాగున్న గ్రహాల వల్ల వచ్చే ప్రయోజనం శుక్రుడు వల్ల వివాహము, ఇల్లు కొనుక్కోవటం, వ్యాపారం చేసుకోవటం, రవి వల్ల విదేశీయానం, మరి చదువుకి తగినటువంటి ఉద్యోగం రావటం, ఉన్న ఉద్యోగంలో నుంచి ఇంకా ప్రమోషన్ ముందుకు వెళ్ళటం, చేసే ఉద్యోగం మంచి ఉద్యోగం అయితే కూడా దాంట్లో కూడా మంచి ప్రమోషన్ రావటం జరుగుతుంది. అయితే శుక్రో వివాహో భాగ్యంచ భోగస్థానంచ వైభవం, మంచి భోగాన్ని, సుఖాన్ని, ఆనందాన్ని అనుభవించడానికి మంచి అవకాశం కనబడుతోంది. అయితే ఇక్కడ చూడబోతే కేతువు, శని, రాహువు, గురువు ఈ 3 గ్రహాలు మాత్రం బాగాలేవు. కేతుస్థితి ధ్వజోధూమ్ర ఉత్పాతో బహురూపకృతు. కేతువు యొక్క స్వభావం ఎట్లా ఉంటుందంటే చేతి నిండా డబ్బులు ఉంటాయి, ఏం ఇబ్బంది లేదు, నాకేమి లేని తల ఎత్తుకొని తిరిగేట్లుగా ఉంటుంది. ప్రతి వాళ్ళు కూడా గడప దాటి లోపలికి వెళ్ళేటప్పుడు తలకాయ వంచి లోపలికి పోరా అంటారు పెద్దవాళ్ళు. ఎందుకంటే లక్ష్మి గడప, తలకాయ ఎత్తుకొని పోకూడదు. ఆ తలకాయ ఎత్తుకొని కనుక గడప దాటితే ఈ తలకాయకి పైన గడప తగులుతుంది. అంటే దాని అర్థం ఏమిటంటే నీకు బాగా ఐశ్వర్యం ఉండి అన్ని విధాలా బాగున్నప్పుడు నాకేమిలే అని తలకాయ ఎత్తి అహంకారంతో ఉండకూడదు అని అర్థం. అట్లా అహంకారంతో కనుక చేసేటట్లయితే ఈ కేతువు అష్టమంలో ఉండటం చేత ఏమవుతుందంటే చాలా నష్టం జరుగుతుంది. ఎవరికి ఇవ్వకూడదో వాళ్ళకి ఇస్తారు, ఎవరి చేతిలో చిక్కకూడదో వాళ్ళ చేతిలో చిక్కుతారు. దానివల్ల చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఎవరికన్నా ఇచ్చి నష్టపోవటం, దగ్గర జేబులో పెట్టుకొని పోగొట్టుకోవటము, ఇట్లా అనవసరమైన ఖర్చు పెట్టడము, ఇట్లా ఏదో రకమైన పెద్ద నష్టం, మీ సంపాదన కంటే మించినటువంటి నష్టం, ఉన్న ఆస్తి కంటే ఎక్కువ నష్టం జరిగేటువంటి పరిస్థితి అష్టమంలో ఉన్నటువంటి కేతువు వల్ల మీకు బాగా ఇబ్బంది కలుగుతుంది. ఏలినాటి శని వల్ల కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది. ఈ ఏలినాటి శనిలో మొదటి భాగం, ఈ మొదటి భాగంలో చాలా కష్టాలు పెడతాడు. కాబట్టి ఈ శని బాగుండకపోవటం కూడా అయితే ముఖ్యంగా విశేషించి చెప్పాలి ఏమిటంటే, శని యొక్క స్వక్షేత్రం కుంభరాశి. ఈ కుంభరాశి యొక్క స్వభావం ఏమిటంటే, కుంభరాశిలో పుట్టినటువంటి వాళ్ళు పూర్వజన్మ సుకృతం చేసుకుంటేనే కుంభరాశిలో పుడతారు. కాబట్టి కుంభరాశి వాళ్ళు ఎప్పుడూ కూడా గొప్పవాళ్ళుగా ఉంటారు. తను ఒకరికి పెట్టే స్థితిలో ఉంటారు కానీ ఒకరు పెడితే తినే స్థితిలో ఉండరు. కాబట్టి ఇటువంటి పుణ్యం వాళ్ళకి ఎప్పుడు ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళకి అందరిలాగా ఎక్కువ నష్టం జరగదు. ఏదో కొంత నష్టం జరుగుతుంది, కొంత ఇబ్బంది కలుగుతుంది. కానీ అయితే మీరు ఇవ్వాల్సినవి మాత్రం తప్పదు, కానీ రావాల్సినవి కొంచెం ఇబ్బంది పెడతాయి. అవి వచ్చి వాళ్ళకి ఇచ్చే లోపల మాత్రం మీరు కొంచెం కష్టపడటం, ఇబ్బంది పడటం జరుగుతుంది. పైన రాహుకేతువుల మధ్యలో గ్రహాలు ఉంటాం. కేతువు అష్టమంలో ఉన్నాడు, ద్వితీయంలో రాహు ఉన్నాడు. ఈ ద్వితీయంలో ఉన్నటువంటి రాహు వల్ల ధన నష్టం ఎక్కువగా ఉంటుంది. తర్వాత కేతువు వల్ల ఎవరి మాట వినకూడదో వాళ్ళ మాట వింటాం. ఎట్లా ఉంటుందంటే, మంచి వాళ్ళు ఎట్లా ఉంటారంటే, ఇది తప్పు రాని తిట్టి ఇంకా అవసరమైతే కన్న తండ్రి అయితే కొట్టి చెబుతాడు. మనల్ని మోసం చేసేవాళ్ళు మనకు బాగా ఇష్టమయ్యేటట్టుగా మనకు బాగా గ్యాస్ కొట్టి నీ అంత వాళ్ళు లేడని ఉబ్బేసి అంతా నీ వల్లే అవుతుందని నిన్ను మోసం చేసి నీ దగ్గర కాజేస్తారు. ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంటంటే నిన్ను మోసం చేసి కాజేయటమే జరుగుతుంది. తర్వాత ఈ డబ్బులు ఎక్కడన్నా ఇరుక్కున్నారంటే మాత్రం రావు. ఇది మీ ప్రవర్తనలోనే ఉంది. ఎప్పుడు కూడా తొందరపడకూడదు ఈ రాశి వాళ్ళు. ఎక్కడ తొందరపడ్డా నష్టం మీకే జరుగుతుంది. కాబట్టి శత విధాలు ఆలోచించి ముందుకు వేస్తే, అడుగు వేస్తే మాత్రం మీకు నష్టం మాత్రం జరగదు అని ఖచ్చితంగా చెబుతూ ఉన్నా. కాబట్టి ఎవరికైనా ఇచ్చినా, ఏదైనా అనవసరమైన వ్యవహారాల్లో ఖర్చు పెట్టినా, తర్వాత ఏదైనా హామీలున్నా, ఎవరికన్నా అప్పుగా ఇచ్చినా, ఇట్లాంటివి ఏం జరిగినా కూడా మళ్ళీ తిరిగి రావు. ఎందుకంటే శాస్త్రం కూడా చెప్పింది, ఒక మనిషికి 100 సంవత్సరాల ఆయుష్ ఇచ్చాడు. అయితే ఇప్పుడు 60 సంవత్సరాల ఆయుష్ అని చెబుతున్నా. 60 సంవత్సరాలు చెప్పి కదలలేని స్థితిలో జనం ఉంటున్నారు. 60 సంవత్సరాలు సంపాదించింది మొత్తం పోయినట్లయితే 61వ సంవత్సరం నుంచి మంచాన పట్టమే కానీ బయటికి తిరిగి సంపాదించే పరిస్థితి రాదు. కాబట్టి ఈ సమయంలో పూర్తిగా నష్టపడటానికి అవకాశం ఉంది. ఎందుకంటే మీరు చేసే పొరపాటు వల్ల, మీరు తప్పుడు నడత వల్ల. ఎందుకంటే ఎక్కడ కూడా ఉన్నట్లుగా బయటపడకూడదు. ఎప్పుడు కూడా ప్రతి నీ పని వరకు నువ్వు చూసుకోవాలి. ప్రతి వారితో సంబంధాలు పెంచుకోకూడదు. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. ఎవరికైనా ఇవ్వాలి అంటే మాత్రం 1-4 సార్లు ఆలోచించి తర్వాత ఆత్మబుద్ధి సుఖం చేయవా. నీవు బాగా ఆలోచించి సక్రమంగా చేస్తే మంచిదే. అతను నీకు ఆలోచన లేకపోతే గురుబుద్ధి విశేషిత, గురువు ద్వారా కనుక్కొని చేయాలి. పరబుద్ధి వినాశాయ, ఎవడో మనకు చెప్పేటువంటి మాటలు విని మోసపోతే వినాశనం జరుగుతుంది. స్త్రీ బుద్ధి ప్రళయాంతగా, ఆడమనిషి చెప్పేటువంటి మాట వింటే ప్రళయం సంభవిస్తుందట. ఈ 4 రకాల్లో ఆత్మబుద్ధి, గురుబుద్ధి, పరబుద్ధి, ఇట్లాంటి స్త్రీ బుద్ధి, ఈ 4 రకాల్లో ఎక్కడైనా అడుగు వేశారంటే మాత్రం నష్టపడతారు. అంటే ఆడమనిషిని గురించి విమర్శిస్తున్నారా అంటే ఆడవాళ్ళల్లో మహాతల్లులు ఉన్నారు, ఆ ఉంటేనే ఈ భూమి బాగుంది. కానీ చెడు టైంలో ఆ గ్రహాలు వాళ్ళని ఆవరించి మనల్ని చెడగొడతాయి. అందువల్ల ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్త పడాలి. రవికి 6,000 జపం చేయించుకొని గోధుమలు దానం ఇవ్వండి. శనికి 19,000 జపం చేయించుకొని నల్ల నువ్వులు దానం ఇవ్వండి. రాహుకి 18,000 జపం చేయించుకొని మినుగులు దానం ఇవ్వండి. గురువుకి 16,000 జపం చేయించుకొని శనగలు దానం ఇవ్వండి. కేతువుకి 7,000 జపం చేయించుకొని నల్ల నువ్వులు దానం ఇవ్వండి. ఇట్లా చేస్తే మీకు అన్ని విధాలా బాగుంటుంది. అయితే మీరు ప్రతి అడుగు కూడా ఆచితూచి వేయాలి అడుగు. తర్వాత మీ జాతకం పూర్తిగా ఏ డేట్ ఆఫ్ బర్త్ రీత్యా కానీ లేకపోతే సాముద్రిక రీత్యా కానీ మీ జాతకాలు చూపించుకోండి. వివాహాది శుభకార్యాల దగ్గర ఎక్కడ పొరపాటు పడ్డా కూడా వాళ్ళ జీవితాలు చాలా ఇబ్బందికరమైనటువంటి స్థితిలో ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వివాహం చేయడం చాలా మంచిది.